టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో మాజీ ఎంపీ నందిగం సురేష్ ముందస్తు బెయిల్కు పిటిషన్ దాఖలు చేశారు. ఇవాళ ఏపీ హైకోర్టు ఈ పిటిషన్పై విచారణ జరపనుంది. ఈ కేసులో ఇప్పటికే పలువురు వైసీపీ నేతలకు హైకోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. సజ్జల రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ అప్పిరెడ్డి, దేవినేని అవినాష్, మాజీ ఎమ్మెల్యే అరికే సహా ఆర్కే సహా పలువురు వైసీపీ నేతలకు హైకోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. ఇదే విషయానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ.
సునీల్, ఏదైతే టీడీపీ ప్రధాన కార్యాలయం మీద దాడి జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో దాన్ని మాత్రం పూర్తి స్థాయిలో కూడా టీడీపీ ప్రభుత్వం అయితే మాత్రం చాలా సీరియస్ గా తీసుకుంది. ఈ నేపథ్యంలోనే ఆ రోజు దాడికి దాడి చేసేటువంటి వ్యక్తులు వాళ్ళు వెనక ఉన్నటువంటి వాళ్ళు ఎవరు అనే దాని మీద కూడా పూర్తిగా ఫోకస్ పెట్టింది. ఈ నేపథ్యంలోనే అనేక మందిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ప్రధానంగా కూడా ఆ రోజు దాడి చేసిన ఘటనకు సంబంధించి ఆ టైంలో ఉన్నటువంటి సీసీ కెమెరాలో లభించినటువంటి ఫుటేజ్ ఆధారంగా అందరినీ గుర్తించడం అయితే జరిగింది. అయితే వీళ్ళు కేవలం ఒక ఆదేశాల మేరకు వచ్చి అక్కడ ఈ విధమైన విధ్వంసం సృష్టించారు, కానీ దీని వెనక ఉన్నటువంటి సూత్రధారులు వేరేగా ఉన్నారని చెప్పి ఇక్కడ ఈ భావిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే ప్రధానంగా కూడా అందరూ అక్కడ ఎవరెవరైతే దీంట్లో ఇంటరాక్షన్ ఉందనేటువంటి భావిస్తున్నారో వాళ్ళకి సంబంధించి మాత్రం వాళ్ళని అరెస్ట్ చేసేటువంటి ప్రక్రియ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే చాలా మంది అంటే అప్పిరెడ్డి కానీ అదేవిధంగా ఈ ఈ దీనికి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా హైకోర్టును ఆశ్రయించడం వాళ్ళందరికీ కూడా బెయిల్ ఇచ్చిన పరిస్థితి అయితే కనపడింది. ముందస్తు బెయిల్ అయితే తెచ్చుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఎవరైతే బాపట్లకు సంబంధించినటువంటి మాజీ ఎంపీ అయినటువంటి సురేష్ ఉన్నాడో, నందిగం సురేష్, నందిగం సురేష్ కూడా దీంట్లో భాగస్వామి అని, ఇతను సూత్రధారి అని, ఇతను కూడా కొంతమందిని అక్కడ ప్రేరేపించడం వల్ల అక్కడ దాడి జరిగిందని భావిస్తున్న నేపథ్యంలో అయితే.
Right Ravikrishna, thank you.